చిరకాల వాంఛ నెరవేరింది. దశాబ్దాల పోరాటం ఫలించింది. ఇందూరులో పసుపు బోర్డు ఏర్పాటైంది. నిజామాబాద్ కేంద్రంగా జాతీయ పసుపు బోర్డును కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఎంపీ అరవింద్ పాల్గొనగా బోర్డు ప్రారంభంతో నిజామాబాద్ పార్లమెంట్ రైతులు సంతోషం వ్యక్తం చేశారు. 3.5 దశాబ్దాలుగా పసుపు బోర్డు ఏర్పాటు కోసం రైతులు డిమాండ్ చేస్తున్నారు. అనేక ఆందోళనలు నిర్వహించారు. రాజకీయ పార్టీలు ఎన్నికల హామీలిచ్చి చివరకు చేతులెత్తేశాయి. చివరకు ఎన్నికల బరిలోకి దిగి తమ డిమాండ్ను దేశం దృష్టికి తీసుకొచ్చారు పసుపు రైతులు. 2019 లోక్సభ ఎన్నికల వేళ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ధర్మపురి అరవింద్ బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చారు. విజయం సాధించాక స్పైసెస్ బోర్డు తీసుకొచ్చారు. బోర్డు కోసం కేంద్రం పెద్దలపై ఒత్తిడి తెచ్చి గత ఎన్నికల వేళ ప్రధాని మోదీ చేత ప్రకటన చేయించారు. దీంతో ఎన్నో ఏళ్ల పసుపు రైతుల కల నెరవేరినట్లయింది. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డును ఏర్పాటు చేస్తున్నట్టు 2023 అక్టోబర్ 1న మహబూబ్ నగర్ సభలో ప్రధాని మోదీ ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ 4న కేంద్ర వాణిజ్య శాఖ దీనిపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తాజాగా నిజామాబాద్లో బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు సోమవారం ప్రకటించింది. దానికి చైర్మన్ గా నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన భాజపా నాయకుడు పల్లె గంగారెడ్డిని నియమించింది. మధ్యాహ్నం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, నిజామాబాద్ ఎంపీ అరవింద్తో కలిసి బోర్డు కార్యకలాపాలను ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. సంక్రాంతి రోజు పసుపు బోర్డు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని, మోదీ ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారని పీయూష్ గోయల్ పేర్కొన్నారు. అందరూ అసాధ్యమంటున్నా సాధించారని, బోర్డు ఏర్పాటుతో పసుపు రైతులకే కాక అనేక మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఎంపీ అరవింద్ తెలిపారు.
सभी हल्दी किसानों को, हल्दी को प्रोसेस करने वाले कर्मचारियों को, उद्योजकों को और हमारे निर्यातकों को शुभकामनाएं देता हूं कि ये जो नया टर्मरिक बोर्ड बना है, ऐसे देश के 20 राज्यों में किसान हल्दी बनाते हैं। पिछले वर्ष 3 लाख हेक्टेयर पे टर्मरिक बनाई गई और लगभग 11 लाख टन टर्मरिक, जो विश्व की 70% हल्दी भारत में बनाई गई थी। एक तो नए प्रोडक्ट्स को ये डेवलप करेगा रिसर्च एंड डेवलपमेंट के माध्यम से, दूसरा इस हल्दी की वैल्यू एडिशन हो, इसको प्रोसेस करके अलग अलग इसके फिनिश प्रोडक्ट्स बन के इसको देश और विदेश में बेचा जाए, मार्केट किया जाए। इसकी हल्दी के जो गुण हैं, जो कैपेबिलिटीज हैं, जो इसकी विशेष लाभ हैं, इसको कैसे देश और दुनिया में अवेयरनेस बढ़ाई जाए, इसके प्रति भी ये बोर्ड काम करेगा।
मार्केट रिसर्च के माध्यम से विश्व में कहां कहां इसका निर्यात हो सकता है, उसके प्रति भी ये बोर्ड काम करेगा।
పసుపు బోర్డు వల్ల కేవలం పసుపు రైతులకే బెనిఫిట్ అవుతుంది అనుకోవడం తప్పండి. అక్కడ పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్ కానీ, ప్యాకేజింగ్ యూనిట్లు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రమాణమైన బేసిక్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం అక్కడ చేసుకోవాలా. ఇతర ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. స్టార్చ్ ఇండస్ట్రీస్ కానీ, ఎథనాల్ ఇండస్ట్రీస్ కానీ, ఇతర ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ ఒక కల్ట్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అది దీనికి తోడు ఆల్రెడీ జక్రాన్పల్లిలో ఎయిర్పోర్టు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. దానివల్ల కూడా ఈ పంటలన్నిటికి కూడా మార్కెటింగ్కి, ఎక్స్పోర్ట్స్కి అవకాశం పెరుగుతుంది.
పసుపు బోర్డు ఏర్పాటు చేయడం రైతుల విజయంగా జాతీయ పసుపు బోర్డు తొలి చైర్మన్ పల్లె గంగారెడ్డి అభివర్ణించారు. బోర్డుతో రైతులకు కావాల్సిన సౌకర్యాలు కల్పించి ఉత్పత్తి పెంచుతామని చెప్పారు. మద్దతు ధర వచ్చేలా, నాణ్యమైన వంగడాలు రైతులకు అందేలా బోర్డు కృషి చేస్తుందని భారతీయ కిసాన్ సంఘ్ జాతీయ కార్యదర్శి సాయిరెడ్డి పేర్కొన్నారు.
3 దశాబ్దాల కల నెరవేరిన వేళ ఈ రోజు పండుగ వేళ, రైతుల పండుగ ఇది. దీంట్లో ట్రేడర్స్ ఉంటారు, రైతులు ఉంటారు, ప్రపంచంలో ఉన్నటువంటి కొంత గ్లోబల్ మార్కెటింగ్ వాళ్ళు ఉంటారు, టార్పాలిన్స్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ, అదేవిధంగా బాయిల్డ్ మిషన్స్ కానీ, ఇంకే రకమైనటువంటి సహకారమైన ఈ బోర్డు ద్వారా అందేటటువంటి అవకాశం ఉంటుంది.
గతంలో ఏదైతే స్పైస్ బోర్డులోనే అనేక పంటలతో పాటు ఈ పసుపు కూడా ఉండడం వల్ల సరైన న్యాయం పసుపు రైతాంగానికి జరగలేదు. ప్రధానమంత్రి గారు ఈ జిల్లాకు వచ్చినప్పుడు పసుపు బోర్డు ఇస్తామని చెప్పి ప్రకటించడము, దానిని ఈరోజు మనకు సంక్రాంతి కానుకగా ఇవ్వడము ఇదొక ఈ జిల్లా ప్రజలకే కాదు దేశమంతటి కూడా హర్షణీయం. దీని ద్వారా అనేక సుగంధ ద్రవ్యాలు కానీ ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి కూడా మనకు ఆస్కారం ఉంది.
ఏళ్లుగా కాంక్షిస్తున్న పసుపు బోర్డు ఏర్పాటు కావడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎంపీ బోర్డు ఏర్పాటు చేయించడం పట్ల హర్షాతిరేకాలు తెలిపారు.
పసుపు బోర్డు కావాలి, పసుపుకు భద్రత ధర కావాలని గత ఎన్నో ఏళ్ల నుంచి ప్రభుత్వాల మీద పోరాటాలు చేసినాం. లాస్ట్కి మేము పసుపు రైతులందరం కలిసి 176 మంది నామినేషన్లు వేయడానికి కూడా పసుపు బోర్డు ఏర్పాటు చేయాలా, పసుపుకు భద్రత ధర చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నామినేషన్ వేసి ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు చేసినందుకు మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల పోరాటంకు ఇప్పుడు ఫలించింది.
ఈ పసుపు బోర్డు రావడంతో మాకు ఇక్కడ పసుపుకు సంబంధించినటువంటి అంగడాల పైన పరిశోధన జరుగుద్ది, పసుపు యొక్క బై ప్రోడక్ట్స్ పైన కూడా పరిశోధన జరుగుద్ది. అదేవిధంగా పసుపు ఆధారిత పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంది. పసుపు రైతుల ఆదాయం పెరగడమే కాదు, పసుపుకు సంబంధించినటువంటి పరిశ్రమలు రావడంతో ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి.
ఎంపీ ధర్మపురి అరవింద్ గారు 2019 ఎన్నికల్లో రైతులకు పసుపు బోర్డు హామీ గురించి బాండ్ రాసి ఇవ్వడం జరిగింది. దానికి కట్టుబడి ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఒప్పించి పసుపు బోర్డు ప్రకటింపజేశాడు. సంక్రాంతి శుభదినాన తీపి కబురు చెప్పడం జరిగింది. దీనివల్ల పసుపు రైతుల
రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఉత్పత్తి పెరిగి అధిక ఆదాయం వచ్చేలా చేయడమే లక్ష్యంగా బోర్డు పనిచేస్తుందని director of spices board AP Ramasri తెలిపారు.
India is the major producer, exporter and consumer of turmeric across the world. Value addition and product development in another area, research and development of products. That is, raw turmeric will get a minimum price. When it become powder, again it is when it is increasing the amount, no, when value addition. How to increase the income of farmer, that is the main attraction, and also how to boost the export from India, the turmeric to world. We are in first place, so how to sustain that and also how to boost further. That is the aim of this constitution of National Turmeric Board.
పసుపు బోర్డు ఏర్పాటుతో నిజామాబాద్ పార్లమెంట్ రైతులు సంతోషంలో మునిగిపోయారు.